ఇక లోకేష్ గారు లోకేష్ అరెస్ట్పై పిటిషన్ విచారణ వాయిదా టీడీపీ నేత నారా లోకేష్ కు అనుమతి కోరుతూ సిఐడి దాఖలు చేసిన పిటిషన్పై విజయవాడ ఏసీపీ కోర్టులో విచారణ వాయిదా పడింది రెడ్ లో అధికారుల పేర్లు ఉన్నాయని లోకేష్ బెదిరిస్తున్నారని ఫార్టీ వన్ ఇయర్ నిబంధనలకు విరుద్ధంగా ఆయన వ్యవహరిస్తున్నారని సిఐడి పిటిషన్ వేసింది దీనిపై కౌంటర్ దాఖలు చేసేందుకు వారం రోజులు సమయం కావాలని లోకేష్ తరపు లాయర్లు కోరడంతో న్యాయస్థాన విచారణ ఫిబ్రవరి ఆరో తేదీకి ఆయిదేసింది ఇది పెరుగుతాను కదా చంద్రనాయుడు నాయుడు గారిని అలాగే నారా చేయించేయాలి లోకేష్ గారు మమ్మల్ని బెదిరిస్తున్నారండి మాకు భయపడిపోతున్నామండి మేము మా పేర్లు ఉన్నాయండి అందులో అది ఒక కేసే మీరు గెలిస్తే తాడు చేస్తాం మీరు గెలిచేస్తే లాల్ని ఎలా చేసేస్తాం వేల నెల చేస్తాం మీరు బెదిరించవచ్చు మీరు గెలిచిన వెంటనే సొంత ఇంట్లో వాళ్ళని లేపేసి పరలోకానికి పార్టీలు చేసేయచ్చు అవును ఎవడైతే అవినీతిగా ఇక్కడ డ్యూటీ చేశాడో ఎవడైతే నిబంధనలకు విరుద్ధంగా చట్టాన్ని చేతిలో తీసుకున్నాడో వాళ్ళందరి పేర్లు ఇందులో ఉన్నాయి మేము కనుక అధికారంలోకి వస్తే వీళ్ళందరినీ చట్టపరంగా శిక్షిస్తామంటే దాన్ని భయపడుతున్నారా అవినీతి పరుల పేర్లు ఇందులో ఉన్నాయని చెప్పడండి ఆయన ఇప్పుడు భయపడేవాడు ఎవడరా అంటే ఆ భయపడివాడు వాడిగా ఒప్పేసుకున్నట్టు కదా నేను అవినీతి పరుడు అని నేను చట్టాన్ని చేతులు తీసుకుని ఏదో నేనే ఆ పనిమాలని నేనే ఆయన నన్నే బెదిరిస్తున్నాడు అంటే మిమ్మల్ని మీరే అనుకున్నాడు కదరా ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు ఈ నట ఆ కారణంగా అరెస్ట్ ఆయన రెడ్ బుక్ల ఉన్నాయన్న కారణంగా ఆయన అరెస్ట్ చేసి చేయలు లోకేష్ గారిని ఏళ్ళు మాత్రం చంపేత్తారు ఏళ్ళ మాత్రం ఇచ్చుకొని కాస్త ఆపేసాన్ని అరికెత్తారు వేళ్ళు మాత్రం చంపేసి డబ్బులు ఇంటి దగ్గర మారెత్తారు వేళ్ళ మాత్రం గుండ్లు కొట్టించేస్తారు వీళ్ళు మాత్రం ఏ చిన్న పొరపాటు లేకపోయినా వేరే మాస్ కడిగినందుకు డాక్టర్లే చంపించేస్తారు దానికి కేసులు ఉండవు దానికి అరెస్ట్లు ఉండవు దానికి ముందస్తు బెయిన్లు వస్తాయి అయ్యా మనిషిని చంపేసిన వాడికి ఇక్కడ మాత్రం ఎవడైతే అవినీతి చేసాడో వాడి పేరు ఎందులో ఉందని అంటే దానికి అరెస్ట్ అటండి ఇది నిజంగా అసలు నమ్మసక్యంగా ఉందండి నేరం అది ఆటలతో పోల్చుకుంటే అయితే వీళ్ళు ఎందుకు అరెస్ట్ కోరుకుంటున్నారు లోకేష్ గారు బయట ఉండకూడదు చంద్రబాబు నాయుడు గారు బయట ఉండకూడదు వీళ్ళందరూ బయట ఉంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ భవిష్యత్తు కథం అయిపోయినట్టే సినిమా అయింది అందుకని ఎలాగైనా సరే ప్రత్యర్థిని పోటీలో లేకుండా సినిమాలో చూస్తుంటాం అండి ఒక ఎడ్ల బంధాలు జరుగుతూ ఉంటాయి వెల్లగాడు బండి పెడతాడు హీరో బండి వస్తూ ఉంటుంది ఆ బండిని అక్కడ అసహ్యం లాగేయటము లేకపోతే టాటర్తో గుర్తించేయటము లేకపోతే ఇంకోటి ఏదో చేయటము అన్న అసలు పోటీలోకి రానవకుండా ఆ హీరో నాపైన ట్రై చేస్తూ ఉంటారు దానికి ఇక్కడ జగన్ చేసేదానికి ఏం తేడా ఎలక్షన్ కదా ఇంకెత్తా వంద రోజుల్లో వంద రోజులు వాళ్ళు డెబ్బై రోజులు ఉంది ఎలక్షన్ ఎలక్షన్ అయిపోయాక జగన్ రెడ్డి చెప్పినట్టు నేనే గెలిచేస్తున్నాను వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నా కదా అవును వన్ సెవెంటీ ఫైవ్ గెలిచేసి పోను అప్పుడు పెట్టు కేసులు ఎందుకే భయపడుతున్నావు జగన్ బ్రో ఎందుకు భయపడి ముందే పెట్టేస్తున్నావు అంటే నువ్వు ఓడిపోతావు నీకు భయం ఉంది వీళ్ళత్రిలో బయట ఉంటే నువ్వు నూటికి నూరు శాతం ఖచ్చితంగా ఓడిపోతావు అని నీకు భయం ఉంది కాబట్టే ఇప్పుడు ఈ తప్పుడు కేసులు పెడుతున్నావు నువ్వు ఇప్పుడు వీళ్ళు అరెస్ట్ చేయాలని చూస్తున్నాం అంతే కదా అప్పుడు భయపడుతున్నానని చెప్పి పబ్లిక్ గాని భయపడుతున్నానని చెప్పి ఏం పర్లేదు అర్థం చేసుకుంటారు జనాలు నీకు భయం అలవాటే కదా అబద్ధాలు అలవాటే అవినీతి అలవాటే ఇందులో కొత్తవి ఉంది ఇప్పటిదాకా మీరు చేసిన దాంట్లో పోలితే అనేది పెద్ద నేరమేం కాదు మీరు భయపడుతున్నారో నొప్పేసుకోండి నేను చంద్రబాబు గారికి లోకేష్ గారికి భయపడుతున్నానని ఒక స్టేట్మెంట్ ఇచ్చేయండి జగన్ గారు ఇచ్చేస్తే మాలాటోళ్ళం కూడా అర్థం చేసుకుంటాం ఇక మీరు ఇలాంటి ఎన్ని ప్రయత్నాలు చేసుకుందా పోన్లేరా ఏదో భయపడుతున్నాడు అని అనుకుంటాం అయ్యా ఆ పని చేయండి జగన్మోహన్ రెడ్డి గారు అంతే తప్ప ఎక్కడేమో ఇలాంటి పనులు చేస్తూ బయటకు వచ్చి నేను సిబ్దంగా ఉన్నాను సింహం సింగిల్గా వస్తుంది నేను అర్జునుడిని ఎందులో అర్జునుడు మీరు అర్జున్ డేటండి అర్జున్ అంటే యాక్షన్ కింగ్ అర్జునా లేకపోతే మహాభారతంలో అర్జునుడా మహాభారతంలో అర్జునుడు బాబాయ్ లేపేసిన వాడికి సపోర్ట్ చేయలేదు మహాభారతంలో అర్జునుడు అమాయకులు నెవడానికి చంపేసిన వాడికి సపోర్ట్ చేసుకురాలేదు మహాభారతంలో అర్జునుడు అక్కడ అవినీతి అక్రమాలు చేయలేదు ఎందుకంటే ఎవరైతే దుర్యోధనుడు ఉన్నాడో మాకు ఐదు ఊర్లు ఇవ్వండి అన్నారు వాళ్ళు రాజ్యం మాకేం అక్కర్లే ఐదు ఊర్లు ఇచ్చిన అన్నారు అంతే తప్ప మొత్తం రాజ్యం నాకే కావాలి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నాకే కావాలి ఏ నేనే ముప్పై సంవత్సరాలు దుర్యోధనుడు దుర్యోధను అది అయ్యా దుర్యోధనుడు ఈ రాజ్యం నాది నేను ఎవరికి ఏమన్నా నేనే పరిపాలనంతాను నేను రారాజుని అన్నాడు దుర్యోధనుడు అర్జునుడు ఎక్కడ అనుకోలేదు అనలేదే అర్జునుడికి రాజ్యాకాంక్ష లేదు అర్జునుడు అవినీతి పరుడు కాదు అర్జునుడు అన్యాయం చేయలేదు అన్న ఏం చెప్పాడు అన్న మాటలో నడిచారు తమ్ముళ్ళు కానీ ఇక్కడ నాన్ చెప్పిన మాట మా నేను అలాగే చిన్నాన్న మనకు పడదు అవసరం అయితే చెల్లిని లెక్క చేయం మనం మరో చెల్లిని లెక్క చేయువు అమ్మని లెక్క చేయువు కానీ అర్జునుడు అలా కాదు అర్జునుడు మీకు ఒక కథ చెప్తాను జగన్ గారు అర్జునుడు ఆయన మంచి విలువించ పారంగతుడు సారంగతుడు ఇది అంటారు మొత్తానికి ఆయన ఒక పోటీకి వెళ్తాడు పోటీకి వెళ్తే పైన చేప తిరుగుతూ ఉంటుంది కింద వాటర్ ఉంటుంది ఆ వాటర్లో చుట్టూ పైన చేపను కొట్టాల కొడతాడు కొడితే నీకే మరి ఏంటి బహుమతి అంటే ఇదిగో ద్రౌపది తీసుకెళ్ళు ఏ నీకేచ్చాను స్వయంవరం ఇది అంటారు ఆ ద్రౌపదిని తీసుకొచ్చి వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి అమ్మా నాకు పండు దొరికింది ఏం అని అడుగుతాడు అడిగితే అమ్మ అంటదమ్మా బాబు ఐదుగురు పంచుకుంది అని ఆ ఒక్క మాటకి తల్లి మాటకి విలువ ఇచ్చి తన గెలుచుకున్న భార్యని అన్నదమ్ములందరికీ పంచడైన తల్లి మాటకి విలువ మనమేమో తల్లిని తల్లిధరిస్తాం మనం అర్జును ఏంటి అర్జునుడి నిజంగా ఆ పై నుండి ఉన్నాడంటే అక్కడి నుంచే అతడు బాణం ఒకటి అతను ఏడంటే చూడు చూసి ఇక అది గురి దీ ఎందుకన్నా మనకు అలాంటి ఏమన్నా ఇప్పుడు హీరో అనుకుంటే హీరో అయిపోతామా వల్లేవాడు నువ్వు అది రాసేవాడికి బుద్ధి లేదు అసలు నీ లక్షణాలకే దగ్గరలో ఉండే అన్న పెట్టాలి నీ లక్షణాలకు దగ్గరలో ఎవరు ఉంటాడు దుర్యోధనుడు ఉంటాడు అతనికి రాజ్యాంక్ష ఎస్ రాజ్యం అంతా అదే నేనే రారాజుని ఎప్పటికీ నేనే అంటాడు ఎలాగంటే ముప్పై సంవత్సరాలు నేనే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంటారు కదా అలా అలాగే రావణేశ్వరుడు ఉంటాడు మీకు దగ్గరలో ఎందుకంటే ఎదుటి వాళ్ళు దాని మీద ఆశపడతారు సొంత తమ్ముడే రేపు బాబు నువ్వు చేసే తప్పురా అని ఖండిస్తూ ఉంటాడు ఎలా అంటే మిమ్మల్ని మీ చెల్లి ఖండి చూడండి రేపు బాబు జగన్ నువ్వు చేసే తప్పు అని అలాగే మీ చిన్నసెల్లి రెడ్డి కండెత్తిన చూడండి రేపు బాబు తప్పు నువ్వు అలా చేయకూడదు నువ్వు అన్ని తప్పులు చేస్తున్నావు అది రావణాసురుల్లో ఉన్న లక్షణం శ్రీరామచంద్రుడిలో కూడా లేదు మీరు ఏమన్నారు సింగిల్ సింగిల్ అన్నారు అది కూడా రావణాసురుడు దుర్యోధనే ఇంకా చెప్పాలంటే రావణాసురుడే రావణాసురుడు సింగిలే కానీ శ్రీరామచంద్రుడు వాలి సుగ్రీ వాలి సుగ్రీవుడు హనుమంతుడు వానర సైన్యం విభీషణుడు ఇలాంటి వాళ్ళు ఎంతోమంది కలిసి వేసిపాడు దబ్బారు అర్థం ఇక్కడ కూడా ఒక చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఓ లోకేష్ గారు వీళ్ళందరూ కలిసి అమ్మ కమకా రేపు జరగబోయేది అదే అండి ఎలక్షన్లో మనకి దగ్గరలో ఉన్న వాళ్ళతో మనం పోల్చుకోవాలి అంతేగాని ఆ సినిమా ఏక్ నిరంజన్ అనుకుంటా అండి ఏక్ నిరంజన్ సినిమాలో సోను సూద్ వెళ్ళను కానీ రే మనం ఎవరు అంటే అన్న నువ్వు వెళ్ళను ఏ హీరో హీరో అంటుంటాడు చేసేందులు అన్నీ మించిపోయారు మా జగన్ బ్రో చేసేయండి వెళ్ళం పనులు నేరస్తుల్ని క్రిమినల్స్ని అండి గర్భిణీ స్త్రీ భర్తను చంపేసిన వాడిని ఇలా భుజం మీద చేసి తిరుగుతాడండి జగన్ అన్న సొంత బాబాయిని లేపేసిన ఈ కన్ను ఈ కన్ను నాకు నా కన్నుతో సమానం అంటాడు అలాంటి వ్యక్తి ఎలాగండి హీరో అవుతాడు ఒక్క మాస్క్ అడిగిన పాపానికి ఒక డాక్టర్ని పిచ్చోని చేసి రాంగ్ మెడిసిన్ ఇచ్చేసి గుండు కొట్టించేశాడు ఐ మీన్ గుండు కొట్టి కొట్టించడానికి ఆధారం లేవు కానీ ఊరికే గుండె ఎందుకు కొట్టుకుంటారు ఎవరన్నా రోడ్డు మీద ఇచ్చి ఇచ్చి కొట్టించి అతను చచ్చిపోయేదాకా వదలలేదు ఏమంటే ఏ హీరో చేస్తాడండి అలాగే అర్జునుడు చేస్తాడు అలాగా నువ్వు అమ్మే మందు కరెక్ట్ కాదు మందు తక్కువ చీప్ మంది అమ్మేసి ఎక్కువ డబ్బులు తీసుకున్నావు అని అడిగిన ఓంప్రకాష్ పొద్దున్న శవైపాడు అండి జగన్ రెడ్డిని తిట్టాడు కుర్రోడు జగన్ రెడ్డిని తిట్టితే కుర్రడు శవైపాడు అంటే మరి ఎవరు చంపించుంటారండి అర్జునుడు ఎప్పుడైనా చేస్తాడు అలాగా హీరో ఎప్పుడైనా చేస్తాడు అలాగా శిరోమండం జరిగిందని కూడా బాబు శిరోమండం చేశారు ఇది భారతదేశంలో అత్యంత ఘోరమైన విషయం ఇది పోలీస్ స్టేషన్లో సిరమండం చేసినాడు పనికి పని లేదరా ఆ మీద అర్జెంట్గా ఎఫ్ఐర్ అండి అని రాష్ట్రపతి లెటర్ రాస్తే ఆ లెటర్ తీసుకెళ్ళి చెత్తపుట్లో ఏ హీరో బారేస్తాడు చెప్పండి చెప్పండి ఒకసారి ఇంత క్రూరమైన పరిపాలన చేస్తూ నేను హీరోలను చెప్తున్నాడు జగన్ అన్న ఆ నమ్మే గొర్రెలు ఆ సాక్షి గొర్రెలు ఉన్నాయి సాక్షి టీవీ సాక్షి పేపర్ గొర్రెలు చెప్పట్లే రావాలి జగన్ ఎప్పుడు మారుతారా మనకి కళ్ళ ముందు ఇన్ని ఆధారాలు కనపడుతున్నాయి కదా ఇన్ని ఆదరణలు కనపడినా ఇంకా మన కళ్ళకి ఆ కొవ్వు మన కళ్ళను సరిగ్గా చూడకపోతే ఈ రాష్ట్రం ఎందుకు పనికిరాదు ఈ రాష్ట్రంలో అడుగుతున్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటే ఖచ్చితంగా జగన్ గెలుపుతాడు ఎందుకంటే వేసే ముప్పై రూపాయల ముష్టి చంద్రబాబు నాయుడు గారు ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తానంటాడు ఆయన బస్సు బస్సు ప్రయాణం ఫ్రీ అంటాడు మీ ఇంట్లో వాడుకోవడానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అంటాడు మీరు పిల్లల్ని చదివిస్తే మీకు నేను రాష్ట్ర ఆదాయం పెంచి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించి ఆ రెవెన్యూ మీద మీకు నేను ఎంతమందిని చదివితే అంతమంది కానీ పదిహేను వేలు ఇస్తాను ఇంట్లో ఎంతమంది ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి పదిహేను సొందలు ఇస్తానంటే ఎందుకంటే ఆయన ఈ రాష్ట్రాన్ని రాజధానిని అభివృద్ధి చేస్తాడు ఇండస్ట్రీలు వస్తాయి గవర్నమెంట్కి ఆదాయం పెరుగుతుంది జగన్మోహన్ రెడ్డి ఆదాయం తీసుకొస్తున్నాడు ఏమంటే కొంచెం ఆలోచించండి ఏదని చెప్పేటప్పుడు అరెస్ట్ చేయించండి జగన్ గారు అందరిని అరస్ట్ మీరు ఒక్కరే ఉండి మీరు గెలిచేయండి ఒక అడ్వర్టైజ్మెంట్లోని ఒకరోడు పరిగెడుకుంటూ వస్తాడు పల్లెటూడ వస్తాడు లాన్ వస్తాడు వాళ్ళ అమ్మ గులాబ్ జామున్లో వండుతుంటుంది గులాబ్ జాములు వండుతుందో ఏంటి విషయం అంటాడు మన పిల్లవాడు రోజున రన్నింగ్ రేసులో సెకండ్ వచ్చాడండి అంటది అబ్బా సోబర్ అను గులాబ్ జామ్ ఓట్లు పెట్టుకుని అరే బాబా ఎంతమంది ఉన్నారో రేస్లో అంటాడు ఇద్దరు అంటాడాడు ఇద్దరే ఉన్నప్పుడు అటు సెకండ్ రావడం అంటే ఓడిపోవటం అలా జగన్ రెడ్డి గారు కూడా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ అందరినీ జైల్లో పెట్టిచ్చేసి నేను నెగ్గేసా నేను నెగ్గేసా అంటాడు అంది అది ఓ పోటీ అది ఒక గెలిపే